అప్పుడు సర్కార్ నుంచి అదే స్టోరీ ఇప్పటి వరకు.
దీనికన్నా భారతీయుడు మేలు అనుకోవచ్చా? భారతీయుడు టూ.
రెండు అంతే భయ్యా, రాక్సే అంతే.
Kamal Haasan, Simbu star casting తక్కువ ఉంది.
ఏమున్నా కానీ ఏం లేదు, ఏం ఏం లేదు భయ్యా, అంతా రొటీన్ పాతగా ఉంది అంతే.
అంటే మణిరత్నం డైరెక్షన్ అంటే సినిమాలు బంద్ చేయాలంటారా కమల్ హాసన్ గారు?
అట్లేం లేదు, ట్రై చేయొచ్చు అంతే.
బ్రో ఫ్లాప్ ఆ మూవీ?
కలెక్షన్ అయితే రాదు బ్రో.
నాయకుడికి మించింది అంటున్నారు,
లేదు లేదు, విక్రమ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి ఇంకా మనం అంతే.
కంపేర్ చేయలేమా నాయకుడితో?
అంతే భయ్యా, ఏం లేదు.
సో పార్ట్ టూ కూడా ఉందంటగా.
సినిమా చూసినాం, మాకు మొత్తం దగ్గు వచ్చేసి సినిమా చూస్తే. సేమ్ చెప్తా, సినిమా చూస్తుంటే ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చినాం, ఏదో బ్లాక్ బస్టర్ అని అనుకొచ్చినాం, కానీ సినిమా డిసప్పాయింట్ చేసేసి కా డైరెక్టర్ గారు. ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది, కమల్ హాసన్ గారు కానీ, శంభు గారు కానీ, త్రిష గారిది వాళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు, అంత బాగా చేసారు యాక్టింగ్. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా కమల్ హాసన్ గారు అంత బాగా యాక్టింగ్ చేసిన గ్రేట్ అనుకోవాలి. ఇక్కడ శంభు గారు గారి యాక్టింగ్ కూడా ఇరగదీసేసిన యాక్టింగ్. ఇక్కడ త్రిష గారు కానీ, నాజర్ గారు కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగా చేసారు. సినిమాలో కొద్దిగా స్టోరీ కొద్దిగా డల్ అనిపించింది, అంతకుమించింది ఏం లేదు. ఇంకా స్టోరీ ఇంకా బాగుంటే సినిమా ఒక రేంజ్లో ఉంటుండే. స్టోరీ దగ్గరనే దెబ్బ పడ్డది. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ జర్ర ఇంకా బాగుంటే ఇంకా బాగుంటుండే. రొటీన్ స్టోరీ, అసలు స్టోరీ తగ్గట్టు అసలు ఏం లేదు. అక్కడ చెప్పాలంటే మెయిన్ ఏఆర్ రెహమాన్ గారికి చెందుతుంది సినిమాలో, ఎందుకంటే ఆయన కొద్దిగా కొద్దిగా మ్యూజిక్ తోటి సినిమా తీసుకొచ్చిండు, మంచి గుంజుకొచ్చిన సినిమా అని చెప్పొచ్చు. కానీ స్టోరీ ఇంకా జర బాగుంటే ఇంకా బాగుంటుండే. స్టోరీలో మాత్రం ఏమంతా చెప్పుకుంటే ఏం లేదు, ఇంకా బాగా తీసిన ఇంకా బాగుండే. చెప్పలేం, బై వన్ టైం చూసుకోవచ్చు సినిమా, యావరేజ్ చెప్పలేం, ఫస్ట్ టైం చెప్పలేం, ఓకే వన్ టైం చూసుకోవచ్చు.
Thug Life అనే క్యారె I mean టైటిల్కి అంత జస్టిఫై అయింది అని అని అనిపించలేదు నాకు. ఆల్సో ఒకటి రెండు క్యారెక్టర్స్ వల్ల కొంచెం స్టోరీ ల్యాగ్ అయిందేమో, అంటే ఆ క్యారెక్టర్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఆ స్టోరీ కొంచెం ల్యాగ్ ఏమైంది ల్యాగ్ అయిందేమో అనిపించింది. కానీ యా బాగుందండి. అండ్ సింబు గారు అండ్ కమల్ హాసన్ గారు మధ్యన you know వాళ్ళ మధ్యన సీన్స్ సీన్స్ ఫైట్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. యా డైరెక్షన్ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది సినిమా. బ్రదర్ మీరు కూడా చెప్పండి రెండు పాయింట్. యా బాగుందండి. ఇదండి. యా వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. వాళ్ళిద్దరి మధ్యన you know sort of father and son లాంటి రిలేషన్ అది వాళ్ళిద్దరి మధ్యన. అండ్ అది చాలా బాగా చూపించారు. అండ్ వాళ్ళిద్దరి మధ్యన కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఫైట్ సీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఖచ్చితంగా మస్ట్ మస్ట్ వాచ్ అండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడొచ్చు, బాగుంది సినిమా.
అన్న రొమాన్స్ ఎక్కువైందని అంటున్నారు కమల్ హాసన్ గారికి, ఈ ఏజ్ లో అవసరమా అని చెప్పి.
యా అంటే నాకు కొంచెం అనిపించింది, బట్ సినిమాటిక్ లిబర్టీ అండి, పర్వాలేదు, అదే ఇదేం కాదు. సో మరీ అంత రొమాంటిక్ సీన్స్ మరీ అంత ఎక్కువ చూ you know ఫ్యామిలీతో వచ్చి చూడలేని సీన్స్ లాంటివి ఏం లేవు. బాగుంది సినిమా.